హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా దసరా సెలవుల పెంపుపై రెండు తెలుగు రాష్ట్రాలు కీలక నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక దసరా పండగ వచ్చేసింది, విద్యార్థులకు ఎంజాయ్మెంట్ తెచ్చేసింది. ఏపీ మరియు తెలంగాణలోని స్కూళ్లకు దసరా సెలవులు ఇచ్చేశారు. అనుకున్నట్టుగానే ఈసారి విద్యార్థులకు భారీగా సెలవులు ఇస్తూ తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తీయని కబురు అందించారు. ఇక ఏపీలో సెలవులు చూస్తే ఎలా ఉన్నాయి? అక్టోబర్ 3 నుంచి దసరా సెలవులు ప్రకటించింది కూటమి సర్కార్. వాస్తవానికి అక్టోబర్ 4 నుంచి సెలవులు ఇవ్వాల్సి ఉండగా ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు మంత్రి నారా లోకేష్ అక్టోబర్ 3 నుంచి 13 వరకు దసరా సెలవులు ప్రకటించారు. ఇక అక్టోబర్ 2 గాంధీ జయంతి, అలాగే పబ్లిక్ హాలిడే కాబట్టి దాదాపుగా విద్యార్థులకు 12 రోజుల పాటు దసరా సెలవులు ఉండనున్నాయి. ఇక అక్టోబర్ 14 నుంచి స్కూళ్లు యథావిధిగా పునఃప్రారంభం కానున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే సెలవులు ఇలా ఉన్నాయి. ఇక బతుకమ్మ దసరా పండుగల దృష్ట్యా తెలంగాణ ప్రభుత్వం ఈసారి భారీగా సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. అక్టోబర్ 2 నుంచి అక్టోబర్ 14 వరకు విద్యార్థులకు దసరా సెలవులు లభించనున్నాయి. తిరిగి అక్టోబర్ 15న స్కూల్స్ రీఓపెన్ కానున్నాయి. అక్టోబర్ 1వ తేదీన పాఠశాలల్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరగనుంది. అక్టోబర్ 2న గాంధీ జయంతి సెలవు కాబట్టి ఎలాగో స్కూల్స్ మరియు కాలేజీలకు అధికారిక సెలవు ప్రకటన జరుగుతుంది. చూసారు కదండి, మొత్తానికి విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు తీయటి కబురే చెప్పినట్లు తెలుస్తుంది. ఏపీలో చూసుకున్నట్టయితే ఒకరోజు ముందుగా సెలవు ప్రకటించి 12 రోజులు దసరా సెలవులు ప్రకటించినట్లు తెలుస్తుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఏకంగా 13 రోజులు దసరా సెలవులు ప్రకటించినట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.